నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. వైఎస్ఆర్ చిరస్మరణీయులు, సేవలందించిన వారికి బీఆర్ఎస్ సత్కారము, ఏఐటీయూసీ రిలే దీక్షలు ప్రారంభం, అభివృద్ధిని అడిగిన మహిళా కార్పోరేటర్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani ప్రజలకు పదిహేడు వేల పట్టాలు ఇచ్చిన ఘనత రాజశేఖర్ రెడ్డిదేనని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈరోజు స్థానిక ప్రధాన చౌరస్తాలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బైదో జయంతి వేడుకలను గోదావరిఖని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హాజరై వైఎస్ చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక మొదటి సంతకం ఉచిత విద్యుత్తుపై సంతకం చేసి తను రైతుల పాలి పక్షపాతిగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ పథకం, కేజీ టు పీజీ ఉచిత విద్య, ఇందిరమ్మ ఇల్లులు, అభయ హస్తం, మహిళలకు పావల వడ్డీ రుణాలు, నూట ఎనిమిది అంబులెన్స్, గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో సింగరేణి స్థలాల్లో ఇల్లు కట్టుకున్న వారికి పదిహేడు వేల పట్టాలు ఇచ్చిన ఘనత రాజశేఖర్ రెడ్డిదేనని, ఇలాంటి అనేక పథకాలు తీసుకువచ్చి ప్రతి పేదవారికి జీవితాల్లో వెలుగులు నింపిన మహోన్నత నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, కాల్వలింగ స్వామి, దీటి బాలరాజు, బొమ్మక రాజేష్, చుక్కల శ్రీనివాస్, ఎండి ముస్తఫా, కొలిపాక మల్లయ్య, గట్ల రమేష్, కొప్పుల శంకర్, యుగేందర్, కౌతం సతీష్ తదితరులు ఉన్నారు. రామగుండం నియోజకవర్గంలోని అంతర్గాం మండల జెడ్పీటీసీ, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా ఐదు సంవత్సరాల పాటు ప్రజలకు సేవలందించి పదవీ కాలం ముగిసిన సందర్భంగా వారిని ఈరోజు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆత్మీయంగా సన్మానించారు, సత్కరించారు. ఈ మేర గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో అంతర్గాం మండల తాజా మాజీ జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులను పూలమాలలు, శాలువలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేతో పాటుగా మాజీ జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ నాయకత్వంలో పల్లెలన్నీ అభివృద్ధి చెందాయని, కేసీఆర్ నాయకత్వంలో ప్రతి గ్రామానికి పల్లె ప్రగతి నిధుల ద్వారా క్రీడా ప్రాంగణాలు, వైకుంఠ ధామాలు, ప్రకృతి వనాలు ఏర్పడ్డాయన్నారు. మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి నల్లా కలెక్షన్ ద్వారా స్వచ్ఛమైన నీరు అందుతుందన్నారు. ప్రతి ఇంటికి కేసీఆర్ అందించిన సంక్షేమ పథకాలను చేరవేయడంలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు గడిచిన ఐదేళ్ల పాటు కృషి చేశారన్నారు. కేసీఆర్ నాయకత్వంలోనే గ్రామాలన్నీ సుందరంగా తయారయ్యాయని, ప్రజలంతా మళ్లీ కేసీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఈ కార్యక్రమంలో అంతర్గాం తాజా మాజీ జెడ్పీటీసీ ఆముల నారాయణ, మాజీ ఎంపీటీసీలు కొలిపాక శరణ్య మధుకర్, మట్ట లక్ష్మీ మహేందర్ రెడ్డి, మాజీ సర్పంచులు కృష్ణ, ప్రవీణ్, రాజేష్, సతీష్, మల్లేష్, సతీష్, బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు తదితరులు ఉన్నారు.
సేవ చేసినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులను ఆత్మీయ సత్కారాన్ని రామగుండం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఐదేళ్లుగా గతంలో తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడం జరిగింది. అందులో మా సర్పంచులు, మా గౌరవ ఎంపీటీసీలు, మా జెడ్పీటీసీలు అందరూ కూడా ప్రతి గ్రామానికి ఒక వైకుంఠ ధామాన్ని, ప్రతి గ్రామంలో క్రీడా మైదానాన్ని, ప్రతి గ్రామంలో శుభ్రత చేయడం కోసం, చెత్త సేకరణ చేయడం కోసం ట్రాక్టర్లను ఏర్పాటు చేసినటువంటి ఘనత మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికే దక్కుతుంది. మా గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, మా జెడ్పీటీసీలకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి
ఏదైతే మన కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి అంబేద్కర్ బాటలు నడిచి మన పెద్ద జిల్లాలను చిన్న జిల్లాలు చేసి ఆ చిన్న జిల్లాల లోపల మండలాలు కూడా కొత్త మండలాలు ఏర్పాటు చేస్తే అంబేద్కర్ ఆలోచన ఏదైతే రిజిస్ట్రేషను పెట్టినరో ఆ రిజర్వ్లో నాకు సీట్ వచ్చింది. నేను పోస్ట్ ఆఫీసులో దాదాపు ముప్పై సంవత్సరాలు పనిచేస్తున్న కార్యక్రమంలో నాకు నాకు రాజకీయాలు అంటే ఆసక్తి ఉన్నది. చిన్నప్పుడు నేను రాజకీయాల తెలంగాణ ఉద్యమం తిరిగిన కాబట్టి నాకు అన్నం పెట్టేవారు పెద్దలు కొప్పులీశ్వర్ గారు అండ్ మినిస్టర్గా ఉన్నారు. ఇక్కడ గోదావరి మన రామగుండం లోపల అంటే వడ్డించేవారు నాకు చంద్రన్న ఉన్నారనే ఉద్దేశంతో నేను పోస్ట్ ఆఫీస్కు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం రాజీనామా చేసి నా వాళ్ళు నాకు అధికారంలో ఉన్నారు, నేను కూడా వీరి ద్వారా నేను ప్రజలకు సేవను అందిస్తానని ఉద్యోగానికి రాజీనామా చేసి నేను ఈ రాజకీయ రంగంలో దిగుతూనే అంటే నన్ను ఆదరించి నువ్వు ఉండమని చెప్పి నాకు టికెట్ ఇచ్చి నా గెలుపుకు బాగా కృషి చేసి గోదావరి కంటి గురించి మన టీఆర్ఎస్ నాయకులు కూడా మొత్తము అందరు వచ్చి మా పల్లెలు తిరుక్కుంటా మా గెలుపుకు ఎందరో కృషి పడ్డారు మా మాజీ సర్పంచ్ గారు.
పెద్దంపేట భూముల అరవై సంవత్సరాల చరిత్ర గల పూచికమ్మ భూములను పట్టాలు చేయడం జరిగింది. మరియు గోదావరి రోడ్డు రైతులు వెళ్ళాలంటే వారికి ఎంతో ఇబ్బందిగా ఉండేది. వాళ్ళ కోసం మన గోదావరి రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. మరియు కేసీఆర్ గారి పథకాలతోని మేము మా ఊరికి ఎంతోమందికి రైతు రైతు బంధు, రైతు బీమా, మరి కళ్యాణ లక్ష్మి, ఎల్ఓసి చెక్కులను అన్ని అన్ని అందే విధంగా మేము ఎమ్మెల్యే గారి సహకారంతోనే అభివృద్ధి పెద్దంపేట గ్రామంలోనే మా ఎంపీటీసీ నిధులతోనే కూడా రోడ్లను, డ్రైనేజీలను నిర్మించడం జరిగింది. పెద్ద.
సమ్మక్క మన గోలివాడ సమ్మక్క గద్దెలు కోటి రూపాయల చిల్లరైనాయి. అన్న ఎంబడి మా ఎంబడి ఉండి ఎనిమిది రోజులు కలెక్టర్ అన్న ఎంబడేసుకొని మమ్మల్ని ఎంబడేసుకొని మా సర్పంచుల నుండి నన్ను ఎంబడేసుకొని గద్దెలు పూర్తి చేసిండు. కొత్త గద్దెలు కట్టించిండు. కిందున్న గద్దెలు మీదకి రప్పించిండు అన్న. ఎందుకంటే.
కేంద్ర ప్రభుత్వం బొగ్గు వేలాన్ని వ్యతిరేకిస్తూ A I T C Singareni collieries workers union పిలుపు మేరకు R G one area general manager కార్యాలయం వద్ద ఈరోజు రిలే నిరాహార దీక్షలను ఏఐటీసీ ఆర్జీ వన్ బ్రాంచ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ దీక్షను సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ దీక్షలో కూర్చున్న కార్మికులకు దండలు వేసి ప్రారంభించారు. అనంతరం మడ్డి ఎల్లయ్య మాట్లాడుతూ తెలంగాణకు చెందిన నూతన బొగ్గుగన్లను కేంద్ర ప్రభుత్వం సింగరేణికి ఇవ్వకుండా వేలం వేయడాన్ని వ్యతిరేకిస్తూ సిపిఐ ఏఐటీసీ రాష్ట్ర కమిటీల పిలుపు మేరకు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయాల వద్ద రిలే దీక్షలను చేపట్టడం జరుగుతున్నదన్నారు. మొదటి రోజు రిలే నిరాహార దీక్షల్లో జీడీకే వన్ ఇంక్లైన్ కార్మికులు తొంభై రెండు మంది పాల్గొన్నారు. కాగా ఈ నిరాహార దీక్షల ప్రారంభానికి ముందు జీఎం ఆఫీస్ చౌరస్తా వద్ద ఉన్న అమరజీవి మాదిరెడ్డి భాస్కర్రావు విగ్రహానికి ఎల్లాగౌడ్, రంగు శ్రీనివాసులు పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎంఏ గౌస్, మద్దెల దినేష్, ఎం సంపత్, థాని రాజబాబు, తొడుపునూరి రమేష్ తదితరులు ఉన్నారు.
టీయూసీ A I T U C, Singareni Collieries Workers Union, Singareni Collieries Workers Union. బొగ్గు గనుల వేలానికి వ్యతిరేకంగా, బొగ్గు గనుల వేలానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. A I T U C, A I T U C, Singareni Collieries Workers Union. బొగ్గు గనుల వేలానికి వ్యతిరేకంగా, బొగ్గు గనుల వేలానికి వ్యతిరేకంగా కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సింగరేణిలో ఇవాళ జరుగుతున్న ఉద్యమం ఒకే ఒక డిమాండ్. కేంద్ర ప్రభుత్వం ఏదైతే బొగ్గు గనుల వేలాన్ని వేస్తుందో దానికి వ్యతిరేకంగా ఇవాళ ఐదు తారీఖు నుండి ఈ ఉద్యమం స్టార్ట్ చేసినాం. ఐదో తారీఖు నాడు అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమాలు నిర నినదించి నిరసన కార్యక్రమం కూడా తెలియజేయడం జరిగింది. ఏఐటీసీ ఆధ్వర్యంలోనే కాకుండా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఫస్ట్ తారీఖు నాడు కూడా మీటింగ్ పెట్టి అన్ని కార్మిక సంఘాలను పిలిచి ఉద్యమము కార్యరూపం దాల్చింది. ఫస్ట్ ఐదు తారీఖు నాడు కలెక్టరేట్ ముందు ధర్నా, తర్వాత అన్ని జిఎం ఆఫీసుల ముందు ఈ నెల పదో తారీఖు నాడు ధర్నా, అలాగే పదిహేడో తారీఖు నాడు ఏదైతే హైదరాబాద్లో వేలం వేస్తున్నారో బొగ్గు గనులను మళ్ళొకసారి టెండర్లకు పిలుస్తున్నారో దాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున కార్యక్రమం కూడా తీసుకోవాలని నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఉన్న ఏఐటీసీ ఇవాళ మొట్టమొదటి సంఘం ఇవాళ సింగరేణిలోనే. ఆ సంఘం పిలుపు మేరకు జూలై ఎనిమిది నుండి పన్నెండో తారీఖు వరకు కూడా నిరసన దీక్షలు అన్ని జిఎం ఆఫీసుల ముందు నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ ఆర్జీ వన్లో వన్ ఇంక్లైన్ కార్మికులు కూడా ఈ దీక్ష శిబిరాన్ని చేస్తూ ఉన్నారు. ఈ ఈ బొగ్గు గనుల వేలం గిట్లా ఆపబోతే ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్ర రూపం దాల్చి కేంద్ర ప్రభుత్వం దిగేంత వరకు దిగి వచ్చేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని ఆప ఆపమని తెలియజేస్తున్నాం. అదేవిధంగా సింగరేణికి చెందిన ఏదైతే నైజాం నవాబ్ ఉన్నప్పుడే ఈ సింగరేణి దక్కన్ కంపెనీ ఉన్నప్పుడు అప్పుడు మొట్టమొదటి సంఘం ఏఐటీసీ పుట్టి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ పుట్టింది. అప్పుడే దీన్ని దక్కన్ కంపెనీగా ఉన్నదాన్ని సింగరేణిగా నామకరణం చేయడం జరిగింది. ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న బొగ్గు గనులన్నీ మన సింగరేణి మన తెలంగాణకే దక్కాలని ఆ రోజు నైజాం నవాబు కూడా మనకు రాసిచ్చిన చరిత్ర ఉంది. దాని ప్రకారమే ఇవాళ మనం కొట్లాడుతూ ఉన్నాం. ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో మనం సింగరేణి అన్వేషించిన బొగ్గు గనులు ఈ నాలుగు బ్లాక్లే కాకుండా ఇంకా పది బొగ్గు గనులుగా ఉన్నాయి. ఇవాళ ఈ బొగ్గు గనుల వేలం వేసి పోయినట్టయితే ఇలా మనం ఏదైతే తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణను సాధించుకున్నామో, తెలంగాణ సాధించుకున్నప్పుడు మనది ఒకటే నినాదం ఏంటిది? మన మన ఉద్యోగాలు మనకే కావాలి, మన నీళ్లు మనకే కావాలి, మన నిధులు మనకే కావాలని పోరాడి గెలిపించుకున్నాం. కాబట్టి ఇవాళ మన తెలంగాణ ఏదైతే సింగరేణి బొగ్గుందో తెలంగాణ హక్కు అనే నినాదంతో ఇవాళ అనేక ఉద్యమాలు చేస్తా ఉన్నాం. ఆ
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
పర్యావరణ పరిరక్షణలో అందరూ తమ వంతు బాధ్యతగా భాగస్వాములు కావాలని ఆర్ఎఫ్సిఎల్ సీజీఎం సుధీర్ కుమార్ జా అన్నారు. ఈరోజు ఎరువుల కర్మాగారం ప్రాంగణంలో పండ్ల మొక్కలు, పర్యావరణాన్ని కాపాడే మొక్కలను వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈ మొక్కలు నాటారు. అనంతరం జి సీజీఎం మాట్లాడుతూ రామగుండం ఎరువుల కర్మాగారంలో ఎరువుల ఉత్పత్తితో పాటుగా పర్యావరణ పరిరక్షణకై కట్టుబడి ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎఫ్సిఎల్ ఉన్నతాధికారులతో పాటు కార్మికులు తదితరులు ఉన్నారు. రామగుండం నియోజకవర్గంలో డివిజన్ బాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు రామగుండంలోని ఒకటి, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు డివిజన్లలో రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పర్యటించారు. ప్రజలను కలిశారు, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అప్పటికప్పుడు సమస్యల పరిష్కారానికి అధికారులకు ఆదేశాలను ఇచ్చారు. అయితే ఈ సందర్భంలో ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ కౌశికలత ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ను కలిశారు. తమ డివిజన్లో కేటాయించిన అభివృద్ధి పనుల అమలులో జరుగుతున్న జాప్యం గురించి అడిగారు.
మనకు నాలుగు కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్స్ కూడా శాంక్షన్ అయినాయి.
జవాబు ఇవ్వండి. ఏమి కాలే మరి.
మీ అన్నీ అయినాయి, శాంక్షన్ అయినాయి, టెండర్ వరకు వచ్చినాయి అన్న. మీరు చెప్పండి, మూడు కోట్లు మన డివిజన్ కి పెట్టిన పెట్టిండ్రు, అదే పెట్టిండ్రు
దాని జవాబు ఇవ్వండి, జవాబు కూడా అడగండి, జవాబు కూడా అడగండి.
పెట్టిండ్రు, శాంక్షన్ అయినాయి, టెండర్ వరకు వచ్చినాయి. అవి ప్రభుత్వం వచ్చుతోటి మనకు క్యాన్సిల్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా పెట్టినామన్నారు. మొత్తం మేము పెట్టి శాంక్షన్ అయినాయి కూడా మీరు అన్ని అవి అవి చేపియండి.
Okay okay, no problem.
Thank you. ఇప్పుడు కొద్దిగా పెట్టమన్నారు
ఇది నా మన నేను పుట్టిన ఊరు.
అన్న. అన్న యూజీడే యూజీడే అన్న, మనం పెట్టింది, నేను పెట్టింది యూజీడే పెట్టించినాం, అడగండి మేయర్
ఒక నిమిషం, బాబీ నువ్వు జవాబు చెప్పిన.
అన్న. మీరు కొంచెం చెప్పండి, మనం యూజీడీ పెట్టించినామా లేదా చెప్పండి. ఈరోజు డివిజన్ బాట కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ మేయర్ గారికి, కమిషనర్ గారికి, మున్సిపల్ అధికారులకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మన రామగుండం కార్పొరేషన్కు కేటీఆర్ గారు యాభై కోట్లు రెండు సార్లు శాంక్షన్ చేయడం జరిగింది. మొదటి దఫా యాభై కోట్లలో మన రామ్ మన డివిజన్కి కోటి రూపాయలు పెట్టడం జరిగింది. అలాగే ఐదుగురు కోఆప్షన్ సభ్యులు కూడా రెండు కోట్లు తోటి మొత్తం మూడు కోట్లు మన డివిజన్కి శాంక్షన్ అయ్యి టెండర్ వరకు వచ్చి ఆగిపోయింది. అలాగే యాభై కోట్లతోటి రెండో దఫా మూడు కోట్లతోటి మన బీపోరోస్ గడ్డ నుండి హౌసింగ్ బోర్డు వరకు డబుల్ రోడ్డు కావాలని పెట్టడం జరిగింది. మళ్ళీ జీరో పాయింట్ నుండి మలయాళపల్లి సబ్స్టేషన్ వరకు కూడా రెండు కోట్లతోటి శాంక్షన్ అయ్యి టెండర్ వరకు వచ్చి ఆగిపోయింది. అలాగే డిఎంఎఫ్టి ఫండ్స్ కింద నాలుగు కమ్యూనిటీ హాల్స్ కూడా శాంక్షన్ అయినాయి. ఈ ప్రభుత్వం రావడంతో మరి క్యాన్సల్ అవ్వడం జరిగింది. ఇది అప్పుడు కేటీఆర్ గారు శాంక్షన్ చేపించిన వంద కోట్లు వీళ్ళు మేము చేపించినామని చెప్పుకోవడం జరుగుతుంది. ఏదైతే మాకు మూడు కోట్లు శాంక్షన్ అయినాయో అవి శాంక్షన్ చేపియాలని ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను. అలాగే మాకు ఇక్కడ బీపోరోజు పోతుంది, మరి దాని గురించి కూడా జెన్కో ద్వారానే మాకు ప్లాంట్ కావాలని రామగుండం ప్రజల తరఫున కోరుతా ఉన్నాను. ఏదైతే యూజిడి పని స్టార్ట్ అవుతుందో అంతకు ముందు మన పెద్ద చెరువు పూడిక తీత తీయాలి. తీయని పక్షంలో ఆ నీళ్ళన్నీ రిటర్న్గా వచ్చేసి మళ్ళీ రోడ్డు మీదకే వచ్చేసాయి. కాబట్టి ఫస్ట్ పెద్ద చెరువు పూడిక తీత తీయాలని కోరుతా ఉన్నాను. అలాగే శానిటేషన్ కూడా సరిగా లేదు, ఎక్కడ వేసినా అక్కడే గొంగడి అన్నట్టు చందంగా ఉంది. చెత్త చెదారంతో నిండిపోయింది. మాకు లేబర్లు కావాలని కూడా కోరుతా ఉన్నాను. మరి ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పకుండా మా కోరిక నెరవేర్చాలని కోరుతా ఉన్నాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.